Hero Nithin ఇంట పెళ్లి సందడి మొదలవ్వబోతోంది. నిఖిల్కి ఒక అక్క ఉన్న సంగతి తెలిసిందే. ఆమె పేరు నిఖితారెడ్డి. తన తండ్రి సుధాకర్ రెడ్డి గారితో కలిసి ఆమె కూడా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. నితిన్ నటించిన గుండెజారి గల్లంతయిందే, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం వంటి సినిమాలు కూడా ఆమె ప్రొడ్యూస్ చేసినవే. నిఖితారెడ్డి గారికి ఇద్దరు పిల్లలు, అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి ఆద్యారెడ్డి రీసెంట్గానే లండన్లో గ్రాడ్యుయేషన్ని పూర్తి చేసుకుని ఇండియాకు వచ్చింది. ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోబోతోంది. ఈ రోజు తిరుపతిలో ఆద్యారెడ్డి ఎంగేజ్మెంట్ రాజ్తో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఈవెంట్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పాటు పలువురు బంధువులు కూడా పాల్గొని కాబోయే జంటకి తమ బ్లెస్సింగ్స్ని అందజేశారు. ఆ ఎంగేజ్మెంట్లో నితిన్, ఆయన వైఫ్ శాలిని స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. నితిన్ మేనకోడలి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన వారు నితిన్కి ఇంత పెద్ద మేనకోడలుందా అంటూ షాక్ అవుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుతం ఆద్యారెడ్డి ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి.